Hi friends, welcome to my channel. నేను మీ కామాక్షి. ఫ్రెండ్స్ బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అయితే నాకు ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు. సిస్టర్, నేను చేస్తున్న వీడియోస్కి ఎక్కువగా కాపీరైట్స్ పడుతున్నాయి, ప్రతి వీడియోకి పడుతుంది, ఏం చేయాలి అనేసి తను నాకు మెసేజ్ పెట్టింది. అయితే సిస్టర్, మీరు వీడియోస్ని కొన్ని సాంగ్స్ ఉంటాయి, అవి చేయటం వల్ల మీకు వెంటనే కాపీరైట్స్ పడతాయి. ఏ అయితే మీకు కాపీరైట్స్ పడుతున్నాయో మీరు వీడియోని డౌన్లోడ్ చేస్తారు కదా, చేయగానే మీకు కాపీరైట్స్ అని రాగానే దాన్ని డిలీట్ చేసేయండి. అయితే మీరు ఓన్గా ఓన్ కంటెంట్తో మీరు ఏమన్నా పెట్టడానికి ట్రై చేయండి. మీకు సొంతంగా చేసి పెట్టడానికి ఏదో ఒకటి మాట్లాడి కొన్ని కొన్ని వీడియోస్ పెట్టండి. అలాగే మీరు వేరే ఒకరి కంటెంట్ కొన్ని కొన్ని చేస్తారు కదా, కొన్నిటికి పడవ చేయండి, పర్లేదు. అయితే నేను ఫస్ట్ నాకు కూడా ఇలాగే కాపీరైట్స్ పడిపోయి ఏదన్నా వేరే ఒకరి కంటెంట్ చేసినా లేదా సాంగ్స్ ఎటువంటి తీసినా నాకు ఎక్కువ కాపీరైట్స్ పడిపోయి, అయితే నాకు అప్పుడు అలాగే భయం వేసింది. అయితే వెంటనే నేను మా సిస్టర్ని అడిగితే తను చెప్పింది, భయపడకక్క, ఇలా డిలీట్ చేసి నువ్వు వీడియో అప్లోడ్ చేస్తావు కదా, చేయగానే వీడియోని డిలీట్ చేసేయి, చేసేసి నువ్వు మామూలుగా చెయ్యి కదా, ఓన్గా కూడా ట్రై చెయ్యి అంది. ఓన్గా అంటే మనం ఒక్కలమే చేయలేము. అయితే నాకు మా హస్బెండ్ షాప్కి వెళ్ళిపోతారు, తను నాకు సహకరించడు. అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, వాళ్ళ వల్ల కూడా కాదు. సరే ఇంకేం చేయాలని ఆలోచించి మంచి మాటలు అనేసి అలా చిన్న చిన్నగా చెప్పుకుంటూ వస్తున్నాను. కాకపోతే అవి కూడా చాలామందికి నచ్చి ఆదరించి బాగా మంచి మంచి మెసేజ్లు కామెంట్లు పెడుతున్నారు, బాగున్నాయి అనేసి చాలా హ్యాపీగా ఉంది. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. అయితే నేను ఇంకా ఓన్గా పిల్లలతో కూడా చేయాలనుకుంటున్నాను. కొన్ని కొన్ని వీడియోస్ చేశాను, ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ ఉన్నాయి పెట్టాలి. అయితే ఇంకా నేను చేయాలనుకున్నాను, ఇంకా ఇంకేమన్నా బెటర్గా ట్రై చేయాలనుకుంటున్నాను, చేస్తాను. నేను ఫస్ట్ చాలా భయపడిపోయేదాన్ని, కెమెరా ముందు చేయడానికి టెన్షన్తో భయపడేదాన్ని. కాదు ఇప్పుడు నేను చాలా ఫ్రీగా యాక్టింగ్ చేస్తున్నాను, ఫ్రీగా మాట్లాడగలుగుతున్నాను. మీరు సిస్టర్ మీ టెన్షన్ పడకండి, మీరు ఓన్గా ట్రై చేయండి చెప్పడానికి. కాకపోతే మీరు కొన్ని కొన్ని సాంగ్స్ మనకి కంపల్సరీ కాపీరైట్ చేస్తాడు, చూసి చేసుకోండి, పర్లేదు. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ చూసి నాకు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే నా వీడియోస్ కూడా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. అలాగే నాకు సపోర్ట్ చేస్తూ నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఆదరింతారని చాలా చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. నాకు నా ఛానల్ చూస్తున్న వారు, కొత్తగా చూసేవాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. Okay friends, okay bye. Okay friends, నా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.